సెంట్రల్ పెన్షన్స్కి బాధ లేదు, ఇంకా హ్యాపీగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్న తరుణంలో వాళ్ళు ఒక దీంట్లో ఆర్థిక బిల్లులో ఒక క్లాస్ పెట్టి వాళ్ళకు కూడా అంటే భవిష్యత్తులో ఇంకా పెన్షన్ పెరగ పెరిగే అవకాశం లేకుండా ఒక క్లాస్ పెట్టారు.
పాము పేల్చాడు.
ఆ క్లాస్ పెట్టినప్పుడు వీళ్ళందరూ రియాక్ట్ అయ్యారు. ఆ రియాక్ట్ అయినప్పుడు నిర్మలా సీతారామన్ అంటే నేను అదేం లేదు, ఇప్పుడేం చేయము అంది. అయితే ఏంటి దాంట్లో ఉన్న క్లాస్ ఏంటంటే పెంచాలా వద్దా, ఏరియర్స్ ఇవ్వాలా వద్దా అనే హక్కుని గవర్నమెంట్ తన చేతిలో తీసుకుంది. వాస్తవానికి నకారా కేసులో ఇది ఇచ్చిన తీర్పు ఇచ్చినప్పుడు వాళ్ళు క్లియర్గా దాంట్లో రాసింది ఏంటంటే ఏ ప్రభుత్వానికి కూడా పెన్షన్ తగ్గించే హక్కు లేదు అని చెప్పేసి క్లియర్గా తీర్పు ఇచ్చింది. అలాంటిది ఈ రోజు ఏంటంటే వీళ్ళేమో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని వాళ్ళకి గవర్నమెంట్ చేతుల్లో తీసుకుంటుంది. దాన్ని వ్యతిరేకిస్తూ సెంట్రల్ పెన్షనర్స్ మూడో తారీఖున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ ధర్నా కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి మన జిల్లా రాష్ట్ర కమిటీ మన ఆప్రా సంఘానికి ఆదేశించింది. ఆ విధంగా మన ఆప్రా సంఘం కూడా మూడో తారీఖు ఆ పెన్షనర్స్ ధర్నా కార్యక్రమానికి మేము కూడా ఒక ఇరవై మంది వరకు మనం వెళ్ళి మన వాళ్ళ సంఘీభావం తెలిపాము. అదే వాళ్ళు అది కూడాను తొమ్మిదిన్నర కాడ నుంచి పన్నెండున్నర దాకా ఉన్నాం. వాళ్ళు వాళ్ళు ఎంతసేపు ఉన్నారో అంతసేపు ఉన్నాము. వాళ్ళు అంటే వాళ్ళు మెమరాండం ఇవ్వడానికి లోపలికి వెళ్ళినప్పుడు మేము కూడా అందరూ అందరూ వాళ్ళు కూడా బయలుదేరారు. మేము అప్పుడు కాకుండా మేము కూడా బయలుదేరి వచ్చాము. అదే ఆ విధంగా ఇచ్చేసాము. అలాగే ఆర్టీసీ కార్మికులు మొన్న ఒక ధర్నా కార్యక్రమం చేయడానికి నిర్ణయించారు. వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే ఎస్డబ్ల్యూఎఫ్ను ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులు, ప్రస్తుత ఉద్యోగం ఉద్యోగ సర్వీసులో ఉన్న కార్మికులు కూడా ప్రస్తుతం పెన్షన్స్ మీద పెన్షన్ మీద జరుగుతున్న ఇది. ఎందుకంటే పెన్షన్ హైయర్ పెన్షన్ వాళ్ళకి వర్తిస్తుందని చెప్తున్నాడు, కానీ చాలామందికి రిజెక్ట్ చేస్తున్నాడు. చాలామంది రిజెక్ట్ చేస్తున్నారు. ఏంటంటే లెక్కల్లో కూడా తప్పు ఉంది, అంటే రావాల్సినంత లెక్కలు రావాల్సినంత ఇవ్వకుండా ఏదో సాకులు చెప్పి తక్కువ లెక్క చేస్తున్నారని చెప్పేసి ఈ అన్ని సమస్యల మీద వాళ్ళు ఏంటంటే ధర్నా కార్యక్రమం మొన్న ఇరవై ఐదో తారీఖు పెట్టారు. ఆ ఇరవై ఐదో తారీఖు కార్యక్రమానికి కూడా వెళ్ళాలని చెప్పేసి మన రాష్ట్ర కమిటీ పిలిపించింది. ఆ రకంగా మనం కూడా మన దీనికి కూడా మేము కూడా మా యొక్క పాతి మంది వరకు వెళ్ళాము. ఆ వెళ్ళినప్పుడు వాళ్ళతో వాళ్ళందరితో మేమేంటంటే లాస్ట్ టైం మనం మన ధర్నా కార్యక్రమం ఇప్పుడు బస్ స్టాప్లో మనం ఏ విధంగా చేసామో వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చి లేదంటే మనం చేసింది బాగుంది, బస్ స్టాప్లో ధర్నా కార్యక్రమం చేస్తే పబ్లిక్ అందరూ తెలుస్తుందని చెప్పేసి అందరూ మళ్ళీ బస్ స్టాప్కి వెళ్ళి అక్కడ ధర్నా అక్కడ నినాదాలు వన్ అవర్ పాటు నినాదాలు ఇచ్చి ఆ తర్వాత అందరూ ఊరేగింపుగా వచ్చి ఇక్కడ ధర్నా పిఎఫ్ ఆఫీస్కి వచ్చారు. పిఎఫ్ ఆఫీస్ దగ్గర నాయకులు ఉపన్యాసాలు ధర్నా నినాదాలతో ఇచ్చేశారు. అలాగే మేము ఆప్రా సంఘంగా మేము ఒక మెమోరాండము, వాళ్ళు ఆర్టీసీ సంఘం వాళ్ళు ఒక మెమోరాండం, విడివిడిగా మెమోరాండాలు ఇచ్చాము. మెమోరాండాలు ఇచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని ఆ విధంగా రెండోది ఏంటంటే ఈ మూడు కార్యక్రమాలతో పాటు ఇంకో కార్య ప్రధానమైన కార్యక్రమం ఏం చెప్పిందంటే స్టేట్ కమిటీ సదస్సు నిర్వహించాలని చెప్పేసి చెప్పారు. అంటే ఇది మనం ఒక్క దగ్గరికే కాదు, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహించాలి అని చెప్పారు. అలాగే మన జిల్లాలో ఏంటంటే ఉమ్మడి మూడు జిల్లాలు అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలు కలిపి విశాఖపట్నంలో సదస్సు నిర్వహించాలని చెప్పారు. ఆ రకంగా నిర్వహించాలన్నప్పుడు మనం ఎక్కువ మంది అంటే శ్రీకాకుళం నుంచి కానివ్వండి, విజయనగరం నుంచి కానివ్వండి ఎక్కువ మంది వచ్చే అవకాశం తక్కువ. కాబట్టి ఎక్కువ మంది మన దగ్గర నుంచే గ్యాదర్ చేయాల్సి ఉంటుంది. అయితే మనం ఎక్కువ మందిని గ్యాదర్ చేసినా మనకి నెక్స్ట్ మళ్ళీ మహాసభలప్పుడు కానివ్వండి, మీటింగ్లు కానివ్వండి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మనం అనుకుంటుంది. అంటే రెండు వందల నుంచి మూడు వందల మంది మధ్యలో మనం.
పల్సెట్టపురం అక్కడి నుంచి వచ్చాడు. వచ్చి నాకు ఫోన్ చేసి మీటింగ్కి వెళ్ళాలా లేదని ఇక్కడికి వచ్చి నాకు ఫోన్ చేయడం ఏంట్రా? అది రౌత్ అనేవాడు సంఘర్ష సమితి, వాడు బీజేపీ ఏజెంటు. ఆ మీటింగ్ మీరు ఇక్కడ వరకు వచ్చి వాళ్ళు వెళ్ళైతే ఎల్లు చూడు అంటే ఏమీ చెప్పలేదండి అన్నాడు. ఆడు రావడమే లేట్ అయ్యాడని మన ఎన్ రామారావు వీళ్ళంతా వెళ్ళారు, అందరినీ పిలిచారు, ఆదినారాయణ, మంత్రి రాజశేఖర్ని వీళ్ళందరినీ పిలిచి ఒక నూట యాభై మంది వరకు ఆ కృష్ణ మందిరంలో పెట్టారు. ఏం చెప్పారు వాళ్ళు? వాళ్ళు అయిపోతేనే సంఘర్ష సమితి అనేవాడు ఎవడైతే ఉన్నాడో కెప్టెన్ రౌతు, మనకు నమ్మకం ఎవరి మీద ఉండాలి? మన సంఘర్ష. ఇప్పుడు నేనున్నాను ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ అని, నాకు పదహారు వందలు వస్తుంది పెన్షన్. నేను ఈ సంఘానికి ఒక జిల్లా ఆఫీస్ పేరునో లేదంటే గాజువాక కమిటీకి ఒక అధ్యక్షుడు ఉన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అటువంటి వాళ్ళమే. మన పెన్షన్ ఉంది. ఆడు మన మన పెన్షనర్ కాదు. కెప్టెన్ రౌత్ అనేవాడు ఇండియన్ నేవీలో కెప్టెన్. వాడు వాళ్ళ అబ్బాయి స్టీల్ ప్లాంట్లో ఒక ఎగ్జిక్యూటివ్. వాడి దగ్గరికి వచ్చినప్పుడల్లా ఇక్కడ ఏదో మీటింగ్ పెడతాడో నాలుగు డబ్బులు వసూలు చేసుకుంటాడో పట్టుకెళ్ళిపోతాడు. అయినా జనం ఇంకా నమ్ముతున్నారు. బిహెచ్పిలో ఎప్పుడు అంత చలనం లేదు. ఆ ఉరుకుటప్పారావు మొబిలైజ్ చేశాడు. అరవై డెబ్బై మంది అంటే బిహెచ్పికి the top most పాపులేషన్లో హాజరైన దాంట్లో ఎక్కువ మంది. అని వాడు ఏం చెప్పాడు? ఏమీ లేదు. అంతమునుపు.
అయ్యారు. బెంగళూరు నుంచి ఒక ఆయన వచ్చారు, ఢిల్లీ నుంచి గ్రేడ్ వన్ స్థానంలో మిశ్రా గారు వచ్చారు. ఈయన భువనేశ్వర్ వెళ్ళిపోయే ముందు వెళ్ళా, జనరల్గా ఆప్రాగా వెళ్ళలేదు. ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ వాళ్ళు అంటే బెంగళూరులో ఉన్నారు, వాళ్ళు నా పేరు ప్రపోజ్ చేశారు, మీరు వెళ్ళి ఒకసారి మా తరపున శాల్వా కప్పండి, మేమిద్దరం బయట ఉన్నామని చెప్పి చెప్పారు. అంటే డి శ్రీనివాస్ మా బాస్ అనమాట, డిప్యూటీ జనరల్ మేనేజరు. అలాగే వాసామూర్తి అని చెప్పేసి ఒక ఆయన వెళ్ళి మేము అంటే శాల్వా బొకే ఇచ్చి వచ్చాం. ఆ తర్వాత కొత్త ఆయన వచ్చారు మిశ్రా గారు, ఆయన దగ్గర కూడా వెళ్ళాం. ఈ ఎక్స్పెండిచర్ అంతా కూడా సుమారు రెండు వేల రెండు వందల రూపాయలు అయింది. ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ వాళ్ళే ఇచ్చారు, మన పైసా ఏమి. నేను చెప్పాను ఆప్రాగా మేము పెట్టుకునే స్థాయి లేదండి, మేము వెళ్తే మహా వెళ్తే బొకే పట్టుకొని వెళ్ళి కలగలం, శాల్వా కూడా కొనే పొజిషన్లో లేమని చెప్పి చెప్పాను నేను.
అయితే మేము డబ్బులు ఇస్తామని, అయితే డబ్బులు ఆయన పంపిస్తే అన్నీ కొనుక్కొని అందరినీ మ్యాక్సిమం అందరినీ శాల్వా బొకే ఇచ్చి రావటం జరిగింది. ఒక కమిషనర్ అంటే గతంలో సెకండ్ గ్రేడ్ కమిషనర్ ఒక ఆయన ఉంటే ఇప్పుడు ముగ్గురు వచ్చారు. మిశ్రా అన్న అతను ఢిల్లీ నుంచి డైరెక్ట్ ఇక్కడ వచ్చారు. ఆయన కలిసినప్పుడు మా అంటే ఈడీ ఐరన్ అని చెప్పేసి ఆయన కూడా వచ్చారు. అంటే పర్సనల్ ప్రాబ్లం ఏదో ఉందంటే మాట్లాడటానికని వెళ్తే నన్ను పరిచయం చేశారు. ఇతను దీనబంధు, ఇలాగా పెన్షనర్ సంఘము, అలాగే సిఐటియు స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి. అయితే మాట్లాడే క్రమంలో కూర్చున్నాం, అందరం కూర్చున్నాం. ఇంతవరకు ఎప్పుడు కూడా మేము ఎవరు వెళ్ళినా మంచినీళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు. కమిషనర్స్ మంచినీళ్ళు కూడా ఇచ్చే దాఖలాలు లేవు. కానీ అతను క్యాప్ ఈగా అనేసి అడిగాడు. అంటే పర్లేదు సార్ అని చెప్పి, నై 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 కుచ్ పీకే జానా హై అంటే మేము వెళ్ళింది ముగ్గురే అనుకోండి, ఆ ముగ్గురికి కూడా బటర్ మిల్క్ తీసుకొచ్చి గ్లాసుల్లో పోయించి ఇచ్చారు. తాగాం, విషయం మాట్లాడాం. నా గురించి ఆయన చెప్పినప్పుడు ఆయన చెప్పాడు, జలంధర్లో సమ్ ఎవరో సింగ్ సిఐటియు అంట, అతను ఎప్పుడు కూడా ఇతని దగ్గరికి వచ్చేవాళ్ళంట, ఈ కమిషనర్ దగ్గరికి సమస్యల మీద సమస్యల మీద దేశవ్యాప్తంగా నాకుండే ఈ సర్వీసులో అంటే ఎండింగ్ స్టేజ్లో ఉన్నాను, సుమారు ముప్పై ఆరు సంవత్సరాలు సర్వీస్ చేశాను. ఏకైక వ్యక్తి ఆ సింగే, అతనికి చాలా ఫాలోవర్స్ ఉన్నారు, ఎవరి దగ్గర రూపాయి తీసుకోడంట, ఎక్కడ ఒక్క రూపాయి తీసుకున్న దాఖలాలు నాకు కనిపించలేదు నా చరిత్రలో. నే అతను చెప్పాడు, నేను ఏబీవీపీ
బీజేపీ
బీజేపీ అయినప్పటికీ ఆయన చనిపోతే కారు వేసుకుని వెళ్ళి కండోలెన్స్ దీంట్లో పాల్గొని వచ్చాను. సో అంత మంచి వ్యక్తి. సో ఆ రకంగా మీరు కూడా అంటే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని చెప్పేసి నాకు చెప్పాడు. సార్ విత్ your blessings అని చెప్పేసి చెప్పాను నేను. అలా ఆ మాట్లాడే క్రమంలో జనరల్గా మా బాసు వసంతరావు గారు అని మీకు తెలిసే ఉంటుంది.
చూసాను.
వసంతరావు గారి ఫ్రెండ్ అంటే ఆయన లా చేశారు, ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన సమ్ పల్లా తాలూకా ఎవరో క్యాండిడేట్, ఆయన పేరు లియో లియోజీ అంటారు, లియోజీ మురళీనగర్లో ఉంటారు. ఆ వాళ్ళ అల్లుడు బెంగళూరులో పనిచేస్తున్నాడు. బెంగళూరులో పనిచేస్తే మార్చి థర్టీ ఫస్ట్ వరకు వేరే కంపెనీలో రోల్స్లో ఉంటూ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్న వేరే అంటే ముందే వేరే కంపెనీలో జాయిన్ అయ్యాడు. సో రెండు కంపెనీల్లో కూడా పిఎఫ్ కంటిన్యూ అవుతుంది. సో డబల్ రోల్స్లో ఉన్నారు మీరు అని చెప్పేసి ఇంకో కంపెనీకి షిఫ్ట్ అయితే ఎవడం తీసుకోవట్లేదు, వాళ్ళు గోల. అప్పుడు ఆయన వచ్చి వసంతరావు గారు ఇద్దరు క్లాస్మేట్స్, దీనికి పలానా ఒక ఆయన ఉన్నారయ్యా, ఆయన్ని తీసుకెళ్దాం. అయితే తీసుకెళ్తే మామూలుగా ఎంత బాగోదంటే కొత్త ఆయన, మేము ఇంతవరకు కలవలేదు, మీరు ఏమైనా బొకే ఒక షాల్లో పట్టుకోండి, ఏం చేస్తాం మరి తప్పదు కదా.
ఇదిగోండి సార్, ఇదే ఆయనే గ్రీన్ ఇంక్తో మార్క్ చేశారు. ఆయనతో మాట్లాడాం. ఆయన
రెన్యువల్ కాదు కదా కొత్తది.
సభకు నమస్కారం. ఇప్పుడు పెద్దలందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా మాట్లాడారు. తర్వాత ఈ పదో తారీఖు, జూన్ పదో తారీఖు ఏదో డేట్ ఇచ్చారు. ఆ డేట్కి మనం మీటింగ్ అరేంజ్ చేయాలని అన్నారు. కావాలంటే మన కొత్త రోడ్లో మార్గదర్శి దగ్గర మన శివకోటేశ్వరం మా కొలీగ్ కళ్యాణ మండపం ఉందో, కావాలంటే మనం ఫ్రీగా ఇస్తారు. అక్కడ పెడదామనే ఉద్దేశంతో
ఆహ్వానం ఫంక్షన్ హాల్
బాగుంటుంది, లేదు బాగుంటుంది, అది చాలా బాగుంటుంది, సెంటర్ ఉంది
ఆహ్వాన ఫంక్షన్
బాగుంటుంది.
అది.
అది ఒకవేళ అవసరమైతే అది మాట్లాడదాం.
మాట్లాడు
లేకపోతే
మాట్లాడు
ఫ్రీగా వస్తుంది
లోకల్గా గాజువాకలో ఉంటే బాగుంటుంది. లే అక్కడంటే కొద్దిగా
అది కూడా బాగానే ఉంటుంది సార్.
సార్ వెంకటరావు గారు ప్రతిసారి గాజులో పెడుతున్నాం, రోడ్డు పెడితే పబ్లిక్ కూడా వస్తుంది
ఇప్పుడు ఆహ్వానం ఫంక్షన్ హాలు
అది పెద్ద సెంటర్, అది
వస్తుందండి సార్. సెంటర్ మంచి సెంటర్ అది. అంటే మన డాక్టర్ మీటింగ్ అక్కడ వెళ్తున్నాం సార్.
వెంకటేశ్వరరావు గారు, ఆహ్వానం ఫంక్షన్
వెంకట్రావు
మాట్లాడు సార్, మాట్లాడండి మాట్లాడండి.
హాల్ అయితే దగ్గరే, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి కూడా దగ్గరే, మనకు కూడా దగ్గరే.
ఓకే, మాట్లాడండి.
వెంకట్రావు వెంకట్రావు గారు మాట్లాడతారు.
మాట్లాడు.
వెంకట్రావుతో పాటు ధనబంధు హుస్సేన్ ఎవరు వెళ్తారు. ఆ హాల్ బాగుందో లేదో చూస్తారు. చూసి ఆయనతో మాట్లాడి కన్విన్స్ చేస్తారు.
బాగుంది, చాలా బాగుంటుంది.
అలాగే, తప్పనిసరి.
బాగుంది.
వెంకట్రావు మాట్లాడతారు.
అలాగైతే కోటేశ్వర గారితో మాట్లాడి అది అరేంజ్ చేద్దాం. తర్వాత ఈ సభ్యత్వం గురించి చెప్పారు. మింది వాళ్ళలో ఉన్న వాళ్ళందరూ కూడా నేను సభ్యత్వం కార్డ్ చేసి నేను కుమార్ గారికి అడ్రస్ చేస్తాను. ఇంకా ఇప్పుడు వెయిటేజ్ గురించి నా నాదే ప్రాబ్లం వెయిటేజ్ గురించి వచ్చింది. ఎందుకంటే మా నా తోటి వాళ్ళందరూ కూడా వెయిటేజ్ ఇచ్చారు, నాకు ఇవ్వలేదని మన అసోసియేషన్ అంతా కూడా ఫైట్ చేస్తే ఏం చేశారంటే, నేను ఇప్పుడు అప్లై చేసినట్టుగా ఈ నెల నుంచి నాకు అరవై తొమ్మిది రూపాయలు డెబ్బై రూపాయలు పెరిగినట్టుగా యాడ్ చేసి ఇచ్చారనమాట. కావాలని తప్పించుకొని తిరిగిన తర్వాత మన అసోసియేషన్ కూడా తర్వాత అడుగుదాం అన్నారు. కానీ చాలా దీనిగా పిఎఫ్ వాళ్ళు పిఎఫ్ ఆఫీస్ చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. ఎవరైనా అడిగితే ఏదో ఒకటి మొక్కుబడిగా ఇచ్చేస్తున్నారు. అన్నింటినీ కూడా మనం ఫైట్ చేయాలి. తర్వాత ఈ సభ్యత్వం అది కూడా కుమార్ గారు వస్తే ఒక రోజు నేను అక్కడ చెప్తాను.
వెంకట్రావు గారు ధన్యవాదాలు. మా డిఎఫ్ఆర్ గారు మాట్లాడతారు, మాట్లాడి ముగిస్తారు.
మిత్రులారా, విషయాలన్నీ చెప్పారు స్వామి పెద్దలు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా సభ్యత్వం అనేది చాలా అవసరం. ఎందుకంటే మన సంఘానికి చెప్పినట్టు ఎవరో ఏది ఇవ్వరు, మన మన డబ్బులు మనమే ఖర్చు పెట్టుకోం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అది తూచా తప్పకుండా పాటించి ప్రతి ఒక్కరు రెన్యూ చేసుకోవడం, కొత్త వాళ్ళు వస్తే కొత్త వాళ్ళ దగ్గర నుంచి సభ్యత్వం తీసుకోవడం, ఈ ఈ ప్రకారం మన సంఘ సభ్యత్వాన్ని పెంచుకొని ఆ డబ్బులు ఎక్కువ మనం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే సదస్సు కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది మనం కూడా రేపు జూన్ పదో పదిహేనో తారీఖు లోపల ఏ డేట్ అయితే ఆ డేట్ మళ్ళీ తెలియజేస్తాం.
మినిట్స్ అడిగాను. ఒకవేళ ఈ రెండు మూడు రోజుల్లో తెలుస్తుంది అది తర్వాత మనం నేను మాట్లాడి అది ఏ రోజు
ఆ డేట్ ప్రకారం మనందరం కూడా అక్కడికి ఆ సదస్సు కూడా ఎక్కువ శాతం హాజరైతే మంచిది.
రమేష్ గారు.
అలాగే నాకు తెలిసి షీలానగర్లో కూడా ఒక చిన్న కమ్యూనిటీ హాల్ ఉంది, అది రెండు మూడు వందల మంది పట్టచ్చు.
అవును,
వాళ్ళైతే కాస్త డబ్బులు ఎంత మామూలుగా అయితే నాలుగు వేలు తీసుకుంటున్నారు అక్కడ వాళ్ళకి అక్కడ వాళ్ళకి అయితే మనం ఏమో
అది మున్సి అది మున్సిపాలిటీదండి.
ఆ మున్సిపల్ కాదండి, వాళ్ళది కళ్యాణ మండపం వాళ్ళది, శ్రీరామనగర్.
అక్కడ మన మిత్రుడు ఒకడు ఉన్నాడు, రంగమూర్తి అని చెప్పేసి,
మున్సిపాలిటీది ఒకటి ఉంది శ్రీలంకలో.
సెక్యూరిటీ ఎవరు చూస్తుంది అదేనా?
ఒకసారి ఫోన్ చేస్తాను.
అలాగే.
ఆయన ఏమైనా.
Y'all.
That know your clap. Y'all hear that know your clap. Y'all hear that know your clap.